Wir waren fast... అసలు వీడెవాడు ఏం చేసి ఉంటాడు వీళ్ళు ఖర్చు పెట్టి మరీ వీడి కటౌట్ ఎందుకు తగలపెడుతున్నారు ఇలాంటి కన్ఫ్యూషన్స్తో మీ బ్రెయిన్ ని స్ట్రెయిన్ చేయకండి ఇదంతా తెలియాలంటే మీరు నా కథలోకి రావాలి రండి Di a t a కోపం ఇష్టం విచారం సంతోషం ఆనందం బాధ ఇవన్నీ కాలంతో పాటు కారణాలతో పాటు మారిపోయే ఫీలింగ్స్ అలాగే ప్రేమ అనేది కూడా ఒక ఫీలింగేగా మారదని గ్యారంటీ నేను ఇక్కడికి వెళ్ళొచ్చా ఇది చెయ్యొచ్చా ఇది తాగొచ్చా ఇది తినొచ్చా అని మా అమ్మనే అడగను అలాంటిది ఒక కమ్యూటెడ్ రిలేషన్షిప్ లో ఉంటే ఇది చెయ్యొచ్చా మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు ఇంగ్లీష్ లో ఒక సేమ్ గుర్తు వస్తుంది బిహైండ్ ఎవ్రీ సక్సెస్ఫుల్ మ్యాన్ దర్ ఇస్ ఎ ఉమెన్ అన్నారు గర్ల్స్ తిప్ప ఆలోచించుకోండి అలాగే ఫర్ అన్సక్సెస్ఫుల్ మ్యాన్ దేర్ ఇస్ ఆల్సో ఎ ఉమెన్ గుర్తించాల్సిన విషయం ఏంటంటే మన దేశంలో సక్సెస్ఫుల్ మెన్ కంటే అన్సక్సెస్ఫుల్ మెన్ ఎక్కువ మంది ఉన్నారు మన కాన్స్టిట్యూషన్ మనకి స్వేచ్ఛగా బతకం అని కొన్ని ఫండమెంటల్ రైట్స్ ఇచ్చింది వాటిని మనం ఈ ప్రేమ పెళ్లి అనే కమిటెడ్ రిలేషన్షిప్స్ తో నాశనం నాశనం చేస్తున్నాం మనం ఒక కమిటెడ్ రిలేషన్షిప్ లోకి వెళ్తున్నాం అంటే ఎదుటి వారికి మనల్ని హర్ట్ చేయమని పర్మిషన్ ఇచ్చినట్టే ఇట్స్ అట్ మీరంతా అనుకోవచ్చు నాకైతే ఫ్లాష్ బ్యాక్ లో ఉందని బ్రేక్అప్ అయిందని మీకు ఇంకా నేను ఎందుకు రిలేషన్షిప్స్ వద్దు మీకు అర్థం అవ్వాలంటే నేను కలెక్ట్ చేసిన ఈ నాలెడ్జ్ తో నూట ఎనిమిది శ్లోకాల ఈ పుస్తకం రాశాను ఇది కేవలం పుస్తకం కాదు మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఇది మన జీవితం మన ఏంటండి ఇవి అన్ని పుచ్చలు తెచ్చారు కాస్త చూసుకొని అవ్వచ్చు కదా అసలు ఎలా ఉండాలి ఎన్ని సార్లు చెప్పాలి పోతా పోతా దీన్ని నా కట్టి నీతో పాటు నా మన శాంతి కూడా తీసిపోయా కదా నువ్వే కదా ఒకటి బానే ఉన్నావుగా బానే ఉన్నావుగా మాయా నువ్వు వచ్చిన ఇన్స్పిరేషన్ తోటి మన ఫిలాసఫీ నెక్స్ట్ లెవెల్కి లెవెల్ కలిపింది మాయా ఇంటికేం కావాలో చూసుకోవడం చేత కదా గానీ ఇలాంటివన్నీ ఇంట్లోనే ఉందా బయటకెళ్ళదా ఏరా నీకన్నా బుద్ధి ఉండాల్సిన పని లేదా నాకు బుద్ధి లేదు గనక కనీసం ఈయన జాగ్రత్త పడమని చెప్తున్నా ఈ అసలు రోజు ఉండేది కానీ మనోళ్ళు వచ్చారా వచ్చారు మాయా పెళ్లి వద్దరా అని మొత్తుకున్నాడు అన్నాడా ఎలా ఉండేవాడు మంచి ఏజ్ బాయ్ లా ఉండేవాడు మూడు ముళ్ళు పడగానే ఓల్ రాజేష్ పెళ్లి చేసుకున్నాడు కాన్ఫిడెన్స్ పోయింది ఎవడు మాట ఇనేది లేదు డిప్రెషన్ లోపచ్చు కదా చూసుకోవచ్చుగా చూసుకోవచ్చా ఇక్కడ చూసుకునే చూసుకోవడానికి ఏముండదు ఇంతే ഇവിടെ ദരെ പോടേ വിസി ദിരം ടാകം പൈഗ ഔട്ട് പോകല്ലേ ദീസി പോടലോ അനക്ക് ഇരവല്ലേ കഥ ന പാസ്വേർഡ് રાખ പോസ്നെ ലൈ പോയാ കാരേ അന ഈ രജല്ല ടാകണം ബയ പോസ്തെ പേടന്തറു മുണ്ട് ചെപ്പ ప్లీజ్ ప్లీజ్ ఇవాళ ఒక్కసారే కదా సరే కానీ హ్యాపీ బర్త్డే విరాట్ హలో హ్యాపీ బర్త్డేస్ అమ్మా దాన్ని మాట్లాడతారు ఉంటానమ్మా బాయ్ విరాట్ హ్యాపీ బర్త్డే అదేంటి విష్ చేస్తుంటే వినకుండా కట్ చేసావు అకార్డింగ్ టు శ్లోక నెంబర్ థర్టీ సిక్స్ మన ఫ్యామిలీ ఎమోషన్స్ ని ఎప్పుడు లిమిట్ లో ఉంచాలి లేదనుకో ఆలక్లాగా లైఫ్ లో కింద పడిపోతాం భలే గడిచే కదా ఈ ఫోర్ ఇయర్స్ గడిచిన బానే అనిపిస్తాయి రేపు ఫేర్వెల్ కి వస్తున్నావు కదా పక్కా థ్యాంక్స్ టు మై ఫెలో స్టూడెంట్స్ అండ్ ద ఫ్యాకల్టీ నేను వెళ్ళిపోతుంది కేవలం మన కాలేజ్ నుంచి మన ఐడియాలజీ నుంచి కాదు ఫ్యూచర్ లో నేను పెళ్లి చేసుకున్న రోజు ఆ రోజు ఆ రోజు నిజంగా మనం విడిపోయినట్టు సోలో బతికే గుడ్ నెక్స్ట్ ఏంటి భయ్యా తెలుసుకుని ఏం చేస్తారా ఏం చేస్తాను మీ పరిస్థితి ఏంటి భయ్యా ధర్మరాజు అడిగి వెళ్తే మిగతా పాండవులు ఆశలు వెళ్తారంట్రా మేము ఆడుతుంటే విరాట్ నీతో కొంచెం మాట్లాడాలి లేదు కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి రాగ్ జైకు మాట్లాడి చెప్పు మళ్ళీ ఇట్టు నుండి పార్టీకి వెళ్ళాలి ఐ లవ్ యూ నీకు చిప్పు స్లిప్ అయిందా అసలు ఏం మాట్లాడుతున్నావు ఎందుకు ఎందుకు వచ్చింది నీకు పోయే కాలం ఇన్ని సంవత్సరాలు నీతో ట్రావెల్ చేసా నీ కంపెనీ నీ స్టైల్ నీ మాటలు టోటల్ గా నువ్వు నాకు చాలా ఇష్టం అందుకే నువ్వు నాకు పూర్తిగా సొంతం కావాలనిపిస్తుంది వెంటిలేషన్ బాగుంది వాస్తు కలిసి వచ్చిన మాత్రాన బలు సొంతలు కాదు నేను కూడా అంతే తర్వాత చెప్తాను ఇంకొంచెం ఆలోచించుకొని చెప్తాను అలాంటి ఉప్మా కబుర్లు నేను చెప్పను బట్ నీకు మంచి ఆఫర్ ఇస్తాను నీకు మరీ నా మీదంత మోజు ఉంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం ఎలావా ఏంటంటో ఇప్పుడు నేను నవ్వేస్తుంటే వద్దంటున్నా రేపు నీకు కావాలనిపించినప్పుడు అది దొరక్కపోతే అప్పుడు నీకు అర్థమవుతుంది నా పెయిన్ హ్యాపీ ఫేర్వెల్ డార్లింగ్ అరే బావా అది మిస్ వైజాగ్ మన కాలేజీలోనే సాలిడ్గా పది అప్లికేషన్స్ ఉన్నాయి ఆ అమ్మాయి అంత క్యూట్గా ప్రపోజ్ చేసినా నువ్వు కాదన్నావంటే రే దేవుడు అప్పుడప్పుడు మనం నమ్మిన ఫిలాసఫీకి కట్టుబడి ఉన్నా లేదని చెక్ చేయడం కోసం ఇలాంటి బంపర్ ఆఫర్లు ఇస్తూ ఉంటాడు సెలబ్రేట్ ఆ కెమెరా పదాబ్రేట్ మాత్రం